హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను వేపాకుతోటి పొగేస్తున్నాను. ఎందుకు అనుకుంటున్నారంటే చూడండి, ఇప్పుడు వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి, డెంగ్యూ జ్వరాలు అయిపోయి రకరకాలుగా ఇబ్బంది పడుతున్నారనమాట. ఇప్పుడు మనం కొంచెం దోమలు తగ్గడానికి ఏం చేయాలో చెప్తున్నాను. మన కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, కొబ్బరి తీసేసిన తర్వాత ఇలా ఖాళీ అయిపోతాయి కదా, ఇవి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, వాటిని ఒక స్టవ్ మీద పెట్టి మనం కొంచెం నిప్పు కింద తీసుకోవాలన్నమాట. పొయ్యిలు ఉంటే నిప్పు తీసుకోవచ్చు, మనకు పొయ్యిలు లేవు కాబట్టి కొబ్బరి చిప్పనే నిప్పు చేద్దాము, ఓకేనా? ఇప్పుడు ఇది కాలిన తర్వాత మీకు చూపెడతాను. ఎలాగంటే వేపాకులు తీసుకుని ఒక ఒక కవర్లో వేసుకున్నారనుకోండి, అదే కొంచెం ఒళ్ళుతాయి అన్నమాట. మరీ ఎండ అయితే పెట్టద్దు, ఎండ పెట్టకుండానే మనం ఈ వేపాకులు భద్రపరుచుకోవాలి. దొరుకుతాయి కదండి ఎక్కడ పడితే అక్కడ. చూసారా, ఇలా కాలిన తర్వాత మనం ఏం చెయ్యాలో చెప్తున్నాను చూడండి. దీనికి పెద్ద ఖర్చు కూడా అవ్వదండి, దోమలను అయితే మాత్రం తవిరేయచ్చు అనమాట. ఇది మనకి మంచి గాలి, వాసన కూడా బాగుంటుంది, ఇంట్లో మంచిగా మంచి వాసన వస్తుంది. చూడండి, రెండైతే ఆత్కర్పూరం బిళ్ళలు తీసుకున్నాను సువాసన కోసం, ఓకేనా? వేపాకులు చూసారా, ఇలా వళ్ళాలన్నమాట. మరీ పచ్చిగా అయితే పొగ అయితే రాదండి, ఆరిపోద్ది. అందుకని ఇప్పుడు కొద్దిగా సాంబ్రాణి అయితే వేస్తున్నానండి. సాంబ్రాణి ధూపం కూడా ఇంట్లో చాలా మంచిది, దోమలు రావు, ఇంట్లో మంచిది కూడా ఇలా సాంబ్రాణి వేసుకుంటే. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ వేపాకులు వేయాలన్నమాట. ఈ వేపాకులు కొద్దిగా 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 రాజుకుని స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. వేపాకు ఆ గుట్రు వస్తుందండి, ఆ గుట్రుకి ఇంట్లో దోమలు అయితే రావు. మనకి సాంబ్రాణి వల్ల ఈ ఆతకర్పూరం వల్ల మంచి వాసన వస్తుంది. చూసారా, ఇలా రాజుకుంటుంది అనమాట. ఒకసారే ఎండిపోయినాయి అనుకోండి వేపాకులు, ఒక్కసారే కాలిపోతాయి అన్నమాట. అందుకని ఇలా ఒళ్ళే వేపాకులు వేసుకుంటే మనకి చక్కగా రాజుకుని అలాగ పొగ వస్తూ ఉంటుంది అనమాట. చూసారా, ఇలాగ చూసారా ఎలా వస్తుందో పొగ. అదండి, ఇలా ప్రతి గదిలోని కాస్త ఒక ఐదు నిమిషాలు ఉంచి తలిపేసేసామనుకోండి, చక్కగా దోమ అంటే రాదు. ఆ గా ఆ వాసన పీలిస్తే మనకు ఆరోగ్యానికి మంచిది. వర్షం చూసారా పడతానే ఉంది అలాగా, అందుకనే చెప్తున్నాను అనమాట. మా మాకు దొడ్డైపు చాలా దోమలు ఉంటాయండి, అందుకే నేను ఈ పొగ అయితే వేస్తున్నాను. మీ అందరికీ నచ్చితే ఈ వీడియో మీరు కూడా ట్రై చేయండి. ఈ వర్షాలకైతే ఈ దోమలు ఎక్కువగా ఉన్నాయి.
కుట్టేస్తాయండి. పిల్లలకి జాగ్రత్తగా చూసుకోవాలి. జ్వరాలతో బాధపడుతున్నారు పిల్లలందరూ, పిల్లలే కాదు పెద్దలు కూడా. ఇలాగండి, ఓకేనా? చూసారుగా, ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? చూసారా, ఈ పూర్తిగా పచ్చివి కాదు, పూర్తిగా ఎండినవి కాదు, ఇలా ఉంటేనే పొగ మంచిగా వస్తుంది అనమాట. ఓకే అండి, అందరికీ thank you అండి, thank you.